ఇప్పుడు మీరు ఈ నేరం నాదా ధారావాహిక పదహారవ భాగం వింటారు. రచన జగర్లపూడి భార్గవి స్వరూప్, పఠనం శ్రీమతి నందిని చైతన్య. జరిగిన కథ: జాహ్నవి గర్భవతన్న విషయం తనకంటే ముందే ఆమె పుట్టింటి వాళ్లకి తెలుసు అన్న నిజం తెలుసుకున్న దేవేష్ ఆశ్చర్యపోతాడు. తరువాత ఏం జరిగింది?
హైమ ఊరు వెళుతూ చెప్పిన మాటే దేవేష్కు పదే పదే గుర్తొచ్చి అసహనంగా అనిపించింది. ఇప్పుడే బిడ్డలు వద్దనుకొని ప్రికాషన్స్ తీసుకున్న తరువాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు నాకు మొదట తెలియజేసి కనీసం నా అభిప్రాయం, అనుమతి తీసుకుని కదా తను గర్భవతన్న విషయం అందరికీ చెప్పాలి జాహ్నవి అనుకుంటూ లోలోనే రగిలిపోతున్నాడు అతను. కొన్ని రోజులు భార్యాభర్తలిద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నా ఒకరి ఉనికిని మరొకరు గుర్తించనట్లే ఉండిపోయారు ఆ కొత్త జంట. ఇతనికి చెప్పకమునుపే మా పుట్టింటి వాళ్ళకి నేను గర్భవతినన్న విషయం చెప్పటం వల్ల సమస్య మరింత జటిలమయ్యిందే దిగులుగా అనుకుంది జాహ్నవి. జాహ్నవి తన ప్రేమను అర్థం చేసుకోవటం లేదని దేవేష్కు చిరాకుగా ఉంది. పోనీ మనసు విప్పి మాట్లాడి తన అభిప్రాయం ఆమెకు వివరిద్దామంటే ఆమె తనను తప్పించుకు తిరగడం అతని పౌరుషాన్ని దెబ్బతీస్తోంది. ఆమెకు అతనివైపు చూసేందుకే అసహ్యంగా అనిపిస్తూ ఉంది. ఈ బిడ్డ అతనిది కాదనుకుంటున్నాడు అనే ఆ భావనే ఆమెను మనసును చిత్రవధకు గురిచేస్తోంది. ఇతనికి నేను దూరంగా ఉండాలన్నా, నా కుటుంబ సభ్యులకు ఇక్కడ నాకు జరిగిన అవమానం కాని, మా ఇద్దరి మధ్య జరిగిన గొడవ కాని తెలిసి బాధపడకుండా ఉండాలన్నా ప్రస్తుతం నాకు ఉన్న ఏకైక మార్గం ఇతని అమెరికా ప్రయాణం. అప్పటివరకు నేను ఇక్కడ ఈ ఇంట్లో ఉండక తప్పదు అనుకుని మౌనంగా రోజులు వెళ్లదీస్తోంది జాహ్నవి. అతను రేపో మాపో అమెరికా వెళుతున్నాడనగా ఇక్కడ ఒంటరిగా ఉండలేను, మేఘనతో పాటు ఆమె ఫ్లాట్లో ఉంటానని చెప్తాను మా ఇంట్లో వాళ్లకు మనసులో అనుకుంది జాహ్నవి. అతను ఎప్పటిలా ఆఫీస్కు ఆమెని డ్రాప్ చేయటం, పికప్ చేసుకోవటం చేస్తున్నాడు. నలుగురికోసం జాహ్నవి అతనితో రానని చెప్పకుండా మౌనంగా ఆఫీస్కు వెళ్ళి వస్తూ ఉంది. జాహ్నవి పుట్టింటి వాళ్ళ నుండి శుభవార్త విన్న దేవేష్ తల్లిదండ్రులు ఆనందంగా సిటీకి వచ్చి ఓ రెండు రోజులు కొడుకు కోడలితో గడిపి తమ ఇంటికి తీసుకువెళ్లారు. కోడలు గర్భవతి అన్న వార్త తెలిసినప్పటినుండి వాళ్ల కాళ్లు భూమిమీద నిలవటం లేదు. ఉన్న రెండు రోజులు జాహ్నవిని అపురూపంగా చూసుకుంది దేవేష్ తల్లి ప్రసన్న.
నువ్వెందుకు తల్లీ ఉద్యోగం చేయటం? వాడు విదేశాలకు వెళ్ళి వచ్చేవరకు మా ఇంట్లోనో లేదా మీ పుట్టింట్లోనో అందరి మధ్య హాయిగా ఉండొచ్చు కదా అంటూ అనునయంగా అడిగింది. లేదత్తయ్యగారు, అలా ఖాళీగా ఉంటే నాకేం తోచదు. నెలలు నిండేటప్పటికీ సెలవు పెట్టి వచ్చేస్తాగా అంటూ సర్ది చెప్పింది జాహ్నవి. ఓ మంచి రోజు చూసుకొని వియ్యాలవారింటికి వచ్చిన జాహ్నవి తల్లిదండ్రులు నీరజ పురుషోత్తంలు జాహ్నవి దేవేష్లను తమ ఇంటికి తీసుకువెళ్లారు. సెలవులు ఇద్దరికీ ఎక్కువ దొరకవు అని చెప్పి ఒక్కరోజే అక్కడ ఉన్నారు వాళ్ళు. ఎన్ని జరుగుతున్నా తమ మధ్య విభేదాలున్నట్లు ఎక్కడా ఎవరివద్దా ఇద్దరూ బయటపడలేదు. అన్నీ అయ్యాక నాలుగు రోజుల తర్వాత సాయంత్రానికి ఇంటికి చేరారు దేవేష్ జాహ్నవి. ఇంటికి రాగానే జాహ్నవి తన బట్టలు వస్తువులు సర్దుకోవటం మొదలుపెట్టింది. దేవేష్కు ఆమె ఏం చేయబోతుందో అర్థం కాలేదు. అయినా ఏం అడగకుండా మౌనంగా ఉండిపోయాడు. రాత్రి అతను తమ బెడ్రూంలోకి వెళ్ళి పడుకున్నాడు. భార్య పది దాటుతున్నా కూడా ఏదో సర్దుతూనే ఉండడం నిశ్శబ్దంగా గమనించాడు. జాహ్నవిని తను ఎంత ప్రేమించాడు! ఆమె లేకపోతే తనకు జీవితమే లేదనుకున్నాడు. అదే మాట ఆమెతో చెప్పాడు కూడా. అందుకేనేమో ఆమెకు తన మంచితనం అర్థం కావటంలేదు. తనేమన్నాడసలు? ఆ నికృష్టుని బిడ్డ తమకు వద్దు అన్నాడు, అంతేగా? నమ్మకం లేనిచోట మనలేను అంటోంది. ఇక్కడ నమ్మకం దేనిపైన? ఆమెపై నమ్మకం లేదని తనెక్కడన్నాడు? ఆమెను అమాయకురాలని ఆరాధిస్తే తనను అధముడిలా భావిస్తూ అసహ్యించుకొంటోంది. ఆలోచిస్తున్న కొద్దీ అతని గుండె భారమయ్యింది. అలా ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రపోయాడో నిద్రపోయాడు. ఏదో చప్పుడవటంతో మెలకువ వచ్చింది దేవేష్కు. తెల్లవారిందా అనుకుంటూ పక్కకు చూశాడు. జాహ్నవి బెడ్పై లేదు. బెడ్కు మరో చివర నిలుచుని ఉంది. స్నానం చేసి రెడీ అయిపోయింది అప్పుడే. కళ్ళు నులుముకుంటూ వాల్ క్లాక్ వైపు చూశాడు. ఉదయం ఆరయ్యింది. మళ్ళీ ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. నేను వెళ్తున్నాను. మీరు కోరినప్పుడు మీరు కోరిన చోట సంతకం పెట్టి మీ జీవితం నుండి ఈ కళంకిత శాశ్వతంగా విడిపోవటానికి సిద్ధంగా ఉంది. ఆమె స్వరం స్థిరంగా, ముఖం అభావంగా ఉంది. ఆ మాట చెప్పటం పూర్తి కాగానే అక్కడి నుండి నిష్క్రమించింది. అతనికి తల గిర్రున తిరిగినట్లయింది.
ఇంతేనా? పెద్దవారి ఆధ్వర్యంలో అంత గొప్పగా ముడిపడిన వివాహ బంధాన్ని ఇలా ఒక్క మాటతో తెంచుకోవటం సాధ్యమా? అసలిప్పుడు ఏం చెప్పింది జాను? తన జాను తనకు దూరంగా వెళ్ళిపోతుందా? ఎక్కడికి? పెద్దవాళ్ళకి ఈ గొడవ తెలియకూడదనుకొని ఇద్దరం సర్దుకుపోయాం కదా ఇంతవరకు. మరి సడన్గా ఇదేంటి పెట్టుడు? ఆందోళనను అదిమిపెట్టి గబుక్కున బెడ్పై నుండి దూకినట్లు దిగి ఆమె వెనుకే పరిగెత్తాడు. అప్పటికే ఆమె సూట్కేస్తో గడప దాటుతోంది. అంటే తన అనుమతితో పనిలేదా? రోషంతో ముక్కుపుటాలు అదురుతుండగా శిలలా నిలబడిపోయాడు అతను. అంత ఇంటిలో ఒంటరిగా. అతని కళ్లనిండా నీళ్లు నిండాయి. ఇదేనా ఆమెపై గల నా ప్రేమకు ఆమిచ్చే ప్రతిఫలం అనుకుంటూ హఠాత్తుగా శక్తి కోల్పోయిన వాడిలా అలానే సోఫాలో కూలబడిపోయాడు దేవేష్. గుండెపై బండ పెట్టినట్లు ఊపిరాడటం లేదు అతనికి. తన ప్రాణం తనను వదిలి దూరంగా వెళ్ళిపోతున్నట్లు అనిపించింది. అలా ఎంతసేపు ఉండిపోయాడో! కాసేపటికి తనను తాను సంభాళించుకున్నాడు. ఓకే జాను, అనుకున్నట్టే జరగనిస్తాను. నేను లేకుండానే ఆమె బ్రతకాలి అని నిర్ణయించుకుంటే అలానే కాని. దృఢంగా నిర్ణయించుకున్నట్లు అక్కడి నుండి లేచి తన దైనందిన కార్యక్రమాలకు ఉపక్రమించాడు ఆ భావంగా. ముందే ఫోన్ చేసి చెప్పటంతో మేఘన జాహ్నవి కోసం ఎదురుచూస్తూ ఉంది తన ఫ్లాట్లో. ఆమె మనసంతా ఆందోళనగా ఉంది. జాహ్నవి తొందరపాటు మనిషి కాదు. కాని ఇప్పుడు ఏమైందామెకు? దేవేష్ను వదిలి తన వద్దకు ఎందుకొస్తోంది? వాళ్ళిద్దరికీ గొడవయిందా? కాని ఏ విషయంలో? పరిపరి విధాలా ఆలోచిస్తూ ఆందోళన చెందుతోంది మేఘన. అదే ఫ్లాట్లోని మరో బెడ్రూంలో మేఘనతో పాటు ఉంటున్న సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ మేధ అనే అమ్మాయి మేఘన ఆందోళన గురించి ఏమాత్రం అవగాహన లేక పిచ్చాపాటి మాట్లాడుతూ మేఘనతో పాటు హాల్లో కూర్చుని ఉంది. మేధకు జాహ్నవి తన స్నేహితురాలు అని మేఘన ఎప్పుడో ఓసారి చెప్పింది. కాని ఆమె కథ గురించి ఏమీ చెప్పలేదు. ఉదయం ఏడవుతుండగా ఒక చేతిలో పెద్ద సూట్కేస్, మరో చేతిలో పెద్ద బ్యాగ్, వీపుమీద బ్యాక్ ప్యాక్లో ల్యాప్టాప్తో వచ్చి వాళ్ళ ఫ్లాట్ ముందు నించుంది జాహ్నవి. జాహ్నవి ఫ్లాట్కు రాగానే ఎదురెళ్లి సూట్కేస్ అందుకొని లోపలకు తీసుకువచ్చి మేధకు జాహ్నవిని పరిచయం చేసింది మేఘన. నేను చెప్తుంటాను కదా మేధ, తనే నా ఫ్రెండ్ జాహ్నవి. కొంతకాలం నా గదిలో మనతో పాటు ఈ ఫ్లాట్లో ఉంటుంది అని మేధతో చెప్పి జాహ్నవిని తన గదిలోకి తీసుకెళ్ళింది. సూట్కేస్ను గదిలో ఓ చోట పెట్టేసి జాహ్నవి చెయ్యి పట్టుకుని గబాగబా లాక్కొచ్చి బెడ్పై కూర్చోపెట్టి వెళ్ళి తలుపు వేసేసి వేగంగా వచ్చి జాహ్నవి ఎదురుగా కూర్చుంది మేఘన.
చెప్పు జాను, ఏంటిది? నా దగ్గర కొన్ని నెలలు ఉంటానని చెప్పావు ఫోన్లో. ఎందుకిలా వచ్చావు? ఏమైంది? దేవేష్తో గొడవయిందా? మీ పేరెంట్స్కు ఈ విషయం తెలుసా? వారం పది రోజుల క్రితమే కదా మనిద్దరం డాక్టర్ దగ్గరికెళ్ళి నీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకున్నాం. పిచ్చెక్కిపోతుంది. నాలుగు రోజుల కిందట నీ కాల్ వచ్చినప్పటి నుండి ఊపిరాడకుండా తన కంగారుకు భయం తోడవగా చేతులు పట్టి ఊపేస్తూ తికమకగా తన సందేహాలు భయాలు బయటపెట్టింది మేఘన. మేఘన అడిగే ప్రశ్నలకు ఉక్కిరి బిక్కిరి అవుతూ, నా రూమ్మేట్ అయినందుకు నా అన్ని కష్టాలు బాధలు వేదనలు పంచుకోవాల్సొస్తుంది నీకును అంటున్న జాహ్నవి గొంతు వణికింది. తన వల్ల మేఘనకు కలుగుతున్న ఇబ్బందికి పశ్చాత్తాపం చెందుతున్నట్లు తల వంచుకుంది జాహ్నవి. అయ్యో పిచ్చిజాను, అదసలు పెద్ద విషయమే కాదిప్పుడు. ముందు నాకీ విషయం చెప్పవే. భర్తతో కలిసి అత్తగారిల్లు అమ్మగారిల్లు అంటూ తిరుగుతున్నావుగా, కాని ఇలా నీ వద్ద ఉండొచ్చా కొన్ని నెలలు అంటూ అడిగావెందుకు? ఎందుకే ఎందుకే అని అడిగితే ఇప్పుడు ఏం అడగొద్దు, వచ్చాక అన్నీ చెబుతాను అన్నావు. ఏం జరిగిందో అర్థం కాక నాలో నేనే మదనపడుతున్నాను ఇన్నాళ్ళు. అసలేం జరిగిందో చెప్పవే మొదట, బతిమలాడుతున్నట్లు అడిగింది మేఘన. అంటూ నిట్టూర్చి చెప్పడం మొదలుపెట్టింది జాహ్నవి. ఆ రోజు వారిద్దరి మధ్య జరిగిన సంవాదం నుండి ఇప్పుడు అతనికి ఏం చెప్పి ఇక్కడకు వచ్చిందో అంతవరకు ఉన్నది ఉన్నట్లు చెప్పింది. షాక్ కొట్టినట్లు నోరు తెరుచుకొని చలనం లేకుండా అలానే ఉండిపోయింది మేఘన. ఎటో చూస్తూ అన్నీ చెప్పిన జాహ్నవి మేఘన నుండి ఉలుకు పలుకు లేకపోయేసరికి ఆమె వైపు చూసింది. కదలకుండా స్థాణువై చూస్తున్న మేఘనను కదిపి, ఏంటి మాట్లాడు? ఇక నేనేం చేయనింతకంటే? నిన్న మొన్న పెళ్లి చేసిన మా వాళ్లకు వాళ్ళ బిడ్డ వైవాహిక జీవితం రెండు నెలలకే అంతమైపోయిందని తెలిస్తే తట్టుకోలేరు. కాబట్టి మా వాళ్ళకేం చెప్పలేనిప్పుడే. అలా అని అంతగా అవమానించిన అతనితో జీవితాంతం కలిసి బతకలేను. అందుకే మా వాళ్లకు అతని విదేశీ ప్రయాణం పేరు చెప్పి ఇలా వచ్చా నీ వద్దకు. సమయం చూసి మెల్లగా మా వాళ్ళకన్నీ చెబుతానే అంది జాహ్నవి. మాట్లాడినంతసేపు ఆమె గొంతులో దిగులు, జరిగిన సంఘటనలను, ప్రస్తుత పరిస్థితిని తట్టుకోలేకపోతున్న అసక్తత అర్థమవుతూనే ఉన్నాయి మేఘనకు. బాధగా చూసింది జాహ్నవి వైపు. ఆ నారాయణకెందుకా దుర్బుద్ధి పుట్టిందో కాని ఆ క్షణం నుండి చేయని నేరానికి ఎన్ని కష్టాలు పడుతున్నావే నువ్వు. అయినా నాకు డౌట్, మనం డాక్టర్ గారిని అడిగాం కదా, ప్రికాషన్స్ తీసుకుంటే ప్రెగ్నెన్సీ ఎలా వచ్చిందని.
అప్పుడు ఆమె రేర్గా అవి ఒక్కొక్కరికి ఇలా ఫెయిలవుతాయని చెప్పారు కదా. మరి ఈ విషయం నువ్వు దేవేష్కు ఎందుకు వివరించి చెప్పలేదే? అంది సందేహంగా చూస్తూ. అది వింటూనే జాహ్నవి కళ్లల్లో నీళ్లు ఉబికాయి. తలెత్తి ఓసారి మేఘనవైపు చూసి చెప్పటం ప్రారంభించింది.